హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ఈరోజు వచ్చేసి కారపూస ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి. ముందుగా ఒక బేసన్లోకి బియ్య పిండి తీసుకొని అందులోకి తగినంత శనగపిండిని అయితే వేసుకోవాలండి. శనగపిండి కాదు, ఎవరి అంటే కొంతమంది మినపండితో చేసుకుంటారు, కొంతమంది అచ్చం బియ్యపిండితోనే కూడా కారపూస చేసుకుంటారండి. సో నేనైతే శనగపిండితో చేస్తున్నానండి. తగినంత శనగపిండి వేసి, వాము తగినంత, ఉప్పు తగినంత తగినంత ఉప్పు, తగినంత కారపొడి వేసుకొని పిండిని మొత్తం కలిపేసుకుంటూ ఉంటామండి. తగినంత కారం తగినంత కారం అయితే వేసుకొని పిండిని అయితే మొత్తం ఇలా ముద్దలాగా అయితే కలిపెట్టుకుంటామండి. ఇప్పుడైతే నేను ఒక వస్తువు చూపించబోతున్నానండి. అది వచ్చేసి కారపూస చేసేది. అది మా వారు శబరిమలలో అయితే తెచ్చారండి. శబరిమల వెళ్ళినప్పుడు దీనికి మొత్తం పదహైదు రకాల షేప్స్ వచ్చాయండి చేసుకోవడానికి. కానీ నేను ఇప్పుడు రెండింటితోనే చేస్తానండి. రెండింటితోనే చేస్తాను. అవి ఏంటంటే చూడండి, ఈ రెండింటితో మాత్రమే నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటానండి కారపూస అనేది. ఇప్పుడు ఎలా చేయాలో దీంతో చూసేద్దాం రండి. ఇది వచ్చేసి మనం పిండి ఒత్తడానికి సహాయపడుతుందండి. ఇది వచ్చేసి పిండిని ముద్దలాగా చేసుకొని మనం రెగ్యులర్గా చేసుకునే ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్ దాని షేప్ని అయితే అందులో పెట్టేస్తున్నాం. పెట్టేసుకొని పిండిని అయితే నీళ్ళతో తడిపి ఒక ముద్దలాగా అయితే తీసుకొని పిండిని అయితే అందులో పెట్టేసుకుంటున్నామండి. పిండిని బాగా పెట్టేసుకో పెట్టేసుకొని చూడండి ఎలా పెడుతున్నానో నేను మీరే. పిండిని అలా మొత్తం పిండిని అయితే పెట్టేసి చూడండి, పక్కన అయితే అవన్నీ ఉన్నాయండి. అక్కడ పిండి పోయి నేను తీస్తున్నాను అనమాట. పిండి అలా పెట్టేసి ఒక గరిటె మీద అయితే పిండిని మనం కారపూస షేప్ లాగా ఒత్తేస్తున్నామండి. చూడండి మీరే. దీన్ని రెండు రకాలుగా చేసుకోవచ్చు అండి. ఒక రకం అయితే నాకు గ్రిప్ దొరకలేదు, మీకే చూపిస్తాను చూడండి. అయితే పిండి అనేది పెట్టుకోవడం వల్ల మనకైతే గ్రిప్ దొరకలేదు. అలా తిప్పుతూ కూడా చేసుకోవచ్చు అండి, కానీ గ్రిప్ దొరక నాకైతే కుదరక చూడండి మీరే. చాలా ట్రై చేశానండి, అసలు దొరుకుతలేదు, చాలా గట్టిగా ఉంటుంది. అందుకనే ఇలా రెగ్యులర్గా చేసుకునేటట్టే పిండిని గడ్డ మీద అయితే ఒత్తేసానండి. మళ్ళీ పిండిని అయితే ముద్దలాగా చేసుకొని అందులో పెట్టేస్తున్నానండి పిండిని అయితే. చూడండి మీరే. ఒకసారి వచ్చిన తర్వాత పిండిని మళ్ళీ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదని చూస్తున్నానండి. ఒక పిండి ముద్దని అయితే వేసేసాను, ఆయిల్ హీట్ అయిందా లేదని. ఆయిల్ అయితే హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఒత్తుకున్నటువంటి పిండిని ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్లో వేసిన తర్వాత మళ్ళీ పిండిని తీసుకొని నేరుగా ఆయిల్ అయితే ఒత్తేసుకున్నానండి కరపు చుట్టలాగా. చూడండి మీరే, ఆయిల్ అయితే ఒత్తేసుకుంటున్నాను నేను.
ఇలా పిండి మొత్తాన్ని ఆయిల్లో అయితే ఒత్తేసుకోవాలండి. ఇప్పుడు కారపు చుట్ట అనేది లోపల ఉడుకుతుంది చూడండి మీరే. ఉడికిన తర్వాత మనం ఆయిల్లో నుంచి అయితే బయటికి తీసేయాలండి. ఆల్రెడీ కొన్ని చేశాను చూడండి మీరే, పక్కన ప్లేట్లో ఉన్నవి. ఇలా ఉడికిన తర్వాత కారపూసను అయితే మనం గరిటె సహాయంతో తీసేస్తున్నాం. తీసేసిన తర్వాత మళ్ళీ పిండి ముద్దలు అనేది పెట్టుకొని ఆయిల్లో పిండిని అంటే వేసామండి. మళ్ళీ ఇలా పలుమార్లు నూనెలో పిండిని అయితే ఒత్తుతూ చుట్టలాగా వేసుకొని మనం కారాలు అనేది రెడీ చేసుకుంటున్నామండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా తీసేస్తూ ప్లేట్లకైతే సర్వ్ చేసుకుంటున్నామండి. సర్వ్ చేసుకున్న మళ్ళీ పిండి ముద్దనైతే తీసుకొని ఆ కారపు చిత్తులనేకి పిండి అయితే పెట్టుకోవాలండి. కారపు చిత్తులలోకి పెట్టుకొని మళ్ళీ ఆయిల్లో అనేది కారపు చుట్టలాగా వేసుకుంటున్నానండి. నేను పిండిని అయితే ఒత్తేసుకుంటున్నాను. ఇలా చూడండి మీరే, ఇలా కారపూసలాగా ఒత్తేసుకున్నానండి. ఒత్తేసుకుని మళ్ళీ ఉడికిన తర్వాత అయితే తీసేసి ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే మన కరకరలాడే కారపూస అయితే రెడీ అయిందండి. చూడండి మీరే.